Hey guys, welcome to my channel. ఈ చిట్టి పొట్టి చెట్టు ఈరోజు తెచ్చిన అనమాట. నాకు వాళ్ళ క్యూట్ అనిపించింది, అందుకే నా వీడియోలో ఇంక్లూడ్ చేసిన అనమాట దాన్ని కూడా. సో నాకెందుకో ఈ నడుము పొద్దున్న అయితే ఏం తిందాము, మధ్యాహ్నం ఏం తిందాము, రాత్రి ఇదే ఆలోచన, ఏం తిందాం ఏం తిందాం ఏం తిందాం. అందుకని ఏకంగా ఈ మంత్లో 3 కేలు పెరిగిపోయినా అనమాట ఈ తిండి పిచ్చితోనే. సో ఈ పాస్తా ఎందుకో చాన్నాళ్ళైంది అని చెప్పి ట్రై చేస్తున్నాను మళ్ళీ ఇంకొకసారి, అంటే ఫ్యూస్లీ ట్రై చేస్తున్నాను. సో ఏమంటే నేను ఏదో ఒక ప్లస్ పాయింట్ ఏమంటే కొన్ని వెజిటేబుల్స్ యాడ్ చేస్తాను అనమాట, ఇంకేమీ లేదనమాట. అఫ్ కోర్స్ వెజిటేబుల్స్ మనం యాడ్ చేసుకునే తినాలి, కొద్దిగా ఫైబర్ వస్తుంది మనకి. సో ఫస్ట్ మనం వాటర్ బాయిల్ చేసుకున్నాక దాంట్లోకి లిటిల్ ఒక డ్రాప్స్ ఒక ఆయిల్ వేసి ఉప్పు వేయాలి. ఎందుకంటే ఈ వాటర్ మనం పాస్తా ఉడికించుకోనేకి, మనం ఇక్కడ ఉప్పు మిస్ చేసినాం అనుకో, మనం పాస్తాలోకి ఎన్ని వేసినా కూడా టేస్ట్ అయితే రాదు. So don't miss to add the salt. So మళ్ళీ పక్కన ఇంకో ప్యాన్ పెట్టి దాంట్లోకి సాసులు, జీలకర్ర. సాసులు అంటే మాకు చాలా ఇష్టం, నాకు నా కొడుకు, అందుకే యాడ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చకపోతే మీరు యాడ్ చేసుకోకపోయినా కూడా పర్లేదు, బట్ యాడ్ చేస్తే కూడా చాలా బాగుంటుంది సాసులు ఇష్టపడే వాళ్ళకి. చిల్లీ ఒక్కటే ఒకటి యాడ్ చేసిన, చిన్న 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 కట్ చేసి మంచిగా ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే కారం అనిపించదు మనం కొరికేటప్పుడు. మళ్ళీ గార్లిక్ కూడా అంతే, చిన్న చిన్న కట్ చేసుకున్నాను. గార్లిక్ కొద్దిగా వేగినాక మనం ఆనియన్స్ వేసుకోవచ్చు, ఎందుకంటే రెడ్ అయిపోతే మళ్ళీ అవి చాలా బ్లాక్ అయిపోతుంది లాస్ట్కి. సో అది ఆనియన్స్, క్యారెట్, మీకు ఏవి ఇష్టం ఉంటే అవన్నీ యాడ్ చేసుకోవచ్చు పాస్తాలోకి. బ్రాక్లీ యాడ్ చేసుకోవచ్చు, బీన్స్ చేసుకోవచ్చు. Oh my god, that's completely our wish అనమాట. ఈ పాస్తా ఏమంటే మంచిగా ఓవర్ కుక్ కాకోకుండా జస్ట్ కట్ అవుతే చాలు, ఎందుకంటే ఎక్కువ మనం ఉడికిపోయినా కూడా టేస్ట్ బాగుండదనమాట. క్యాప్సికమ్ లాస్ట్లో యాడ్ చేసుకున్నాను, జస్ట్ ఒక 2 మినిట్స్ యాడ్ చేసుకుంటే చాలు. ఎందుకంటే క్యాప్సికమ్ ఓవర్లీ ఇలా ఫుల్లీ స్మాష్ అయిపోతే బాగుండదు, ఎందుకంటే మనం క్యాప్సికమ్ రా తింటారు కాబట్టి, మా ఇంట్లో తింటారు కాబట్టి నాకేం ప్రాబ్లం లేదు. మీ ఇంట్లో తినకపోతే మీరు కొద్దిగా ఓవర్ కుక్ చేసుకోండి. ఈ పాస్తా ఉడికించుకున్నాక ఆ పాస్తాని వేసుకున్నాక ఇంతవరకు మనం చాలా తక్కువ తక్కువనే సాల్ట్ యాడ్ చేసుకున్నాము. ఈ పెస్తో సాస్ కూడా వేసేసి, ఈ పెస్తో సాస్ కొద్దిగా డిఫరెంట్ టేస్ట్ అనమాట, నార్మల్ కాకోకుండా చాలా బాగుంటుంది పాస్తాలోకి. మీరు ఒకసారి ట్రై చేయండి, నాకైతే చాలా ఫేవరెట్ అయిపోయింది అనమాట పెస్తో సాస్ పాస్తా తినడము. సో సాల్ట్ తక్కువ యాడ్ చేసుకుంటున్నాను నేను. సో మీరు ఇప్పుడే చూసుకోండి, ఎందుకంటే పాస్తా సప్పగా ఉంటే అస్సలు బాగుండదు. మళ్ళీ చీజ్ ఏమంటే ఇట్లనే చేద్దాం అనుకున్నా కానీ మళ్ళా నా కొడుకు కొద్దిగా చీజ్ ప్రియుడు అనమాట, అందుకని చెప్పి కట్ చేసి కట్ చేసి వేస్తున్నాను, సో that మొత్తం ఈక్వల్ డిస్ట్రిబ్యూట్ అవుతుంది అది అన్నట్ల. అంతే, సింపుల్, చాలా చాలా సింపుల్. బట్ ఇంకా నా పక్కన నేను పెట్టుకున్నాను కార్న్ పీస్, ఇవి కూడా యాడ్ చేసుకొని తినేస్తే అయిపోతుంది. సో సింపుల్, మీరు కూడా ట్రై చేసేయండి. Bye bye guys, see you soon with my next video. Bye bye.